విశాఖలోని ప్రధాన కూడలిలో ఒక వాణిజ్య భవనానికి ఏడాదికి లక్షా ముప్పై ఐదు వేల రూపాయల ఆస్తి పన్ను విధించాల్సిన నగరపాలక సంస్థ రెవెన్యూ సిబ్బంది భవన నిర్మాణ ప్రాంతం కొలతలు తగ్గించి పాక్షిక వినియోగంగా రికార్డుల్లో చూపించి డెబ్బై ఐదు వేల రూపాయల ఆస్తి పన్ను వేసి గత మూడేళ్లుగా వసూలు చేస్తున్నారు అదే భవనాన్ని ఇటీవల తనిఖీ చేసిన అధికారులు లోపాలు గుర్తించి ఆస్తి పన్నును లక్షా ముప్పై ఐదు వేల రూపాయలకు పెంచారు విశాఖలోనే కాదు రాష్ట్రంలోని అనేక నగరాలు పట్టణాల్లో ఆస్తి పన్ను విధింపులో ఇలాంటి పలు అక్రమాలు గుర్తించి సరిచేస్తున్నారు స్పెషల్ డ్రైవ్ తో గత పదమూడు నెలల వ్యవధిలో పట్టణ స్థానిక సంస్థల ఆస్తి పన్ను ఆదాయం నాలుగు వందల నలభై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల మేర పెరిగింది వెయ్యాల్సిన దానికంటే తక్కువ పన్ను విధించినవి గుర్తించి సరిచేయడం పన్ను పరిధిలోనికి రానివి గుర్తించి కొత్తగా ఆస్తి పన్ను వేయడం ద్వారా అదనపు ఆదాయం రాబట్టారు ఇళ్లు భవనాలకు ఆస్తి పన్ను విధించే విషయంలో పురా నగరపాలక సంస్థల్లో రెవెన్యూ విభాగంలో కొందరు అధికారుల నుంచి సిబ్బంది వరకు అవినీతి అక్రమాలకు అంతే ఉండటం లేదు కొత్తగా పన్ను విధించాలంటే కార్యాలయానికి వెళ్లి ప్రజలు కలిస్తేనే దస్తరాలు ముందుకు కదులుతున్నాయి ఆన్లైన్లో దరఖాస్తు చేసినా వెళ్లి కలిసే వరకు ప్రాసెస్ చేయటం లేదు ఇందుకోసం ఏదో ఒక కొర్రి వేస్తున్నారు దరఖాస్తుదారులు కలిశాక లంచం డిమాండ్ చేస్తున్నారు లేదంటే దస్తరాలు పక్కన పెట్టేస్తున్నారు గత పదమూడు నెలల్లో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ లో ఆస్తి పన్ను విధించకుండా వదిలేసిన పదివేలకు పైగా దరఖాస్తుల్ని అధికారులు గుర్తించారు వాటికి ఆస్తి పన్ను విధించి కొత్త అసెస్మెంట్ నెంబర్లు కేటాయించారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్ష ఆరు వేల ఇళ్లు భవనాలకు తక్కువ పన్ను విధించారు దాదాపు అరవై ఎనిమిది వేల ఇళ్లు భవనాలకు ఆస్తి పన్నే వేయలేదు వీటన్నింటినీ సరిచేయడం వల్ల ప్రభుత్వానికి రెండు వందల తొంభై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం పెరిగింది రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జూలై వరకు నలభై తొమ్మిది వేల ఇళ్లు భవనాలకు తక్కువ ఆస్తి పన్ను విధించినట్లు గుర్తించారు ముప్పై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్లు భవనాలకు ఆస్తి పన్ను వేయలేదని అధికారులు తేల్చారు వీటిని సరిదిద్దడం ద్వారా ప్రభుత్వ ఖజానాకు నూట నలభై ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఆదాయం వచ్చింది మొత్తంగా ఇళ్లూ భవనాలకు ఆస్తి పన్ను విధింపులో లోపాలు సరిచేయడంతో గత పదమూడు నెలల్లో నాలుగు వందల నలభై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల మేర ఆదాయం పెరిగింది